Telangana CM Revanth Reddy 3 రోజులుగా ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై నేడు అధిష్టానంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి భేటీ కానున్నారు. పార్టీ పదవుల భర్తీపై రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. అదేవిధంగా మరోసారి ఖర్గేతో రేవంత్ భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఏఐసీసీ నుంచి పిలుపు రావడంతో రాత్రి ఢిల్లీ చేరుకున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖల మార్పుపై వీరితో కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా మంత్రుల శాఖలో మార్పులు చేసే యోచనలో హైకమాండ్ ఉన్నట్లుగా సమాచారం. మరోవైపు కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై రాహుల్ గాంధీ, ఖర్గేను కలవనున్నారు ఉత్తమ్ భట్టి. మొత్తానికి తెలంగాణలో కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు అంశం ఉత్కంఠ రేపుతుంది. మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయగా వారికి శాఖల కేటాయింపు అంశంలో ఎలాంటి క్లారిటీ రాలేదు. ఇదే విషయంలో అధిష్టాన పెద్దలతో చర్చలు జరిపేందుకు 3 రోజులుగా ఢిల్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి మకాం వేశారు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్కి ఢిల్లీ నుంచి పిలుపు రావడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో వారిద్దరూ హుటాహుటిన ఢిల్లీకి పయనమయ్యారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, టీపీసీసీ కార్యవర్గ కూర్పు వంటి అంశాల నేపథ్యంలో భట్టి ఉత్తమ్ కుమార్ కు ఏఐసీసీ పెద్దల నుంచి పిలుపు రావడం ఆసక్తిని రేపుతోంది. సీఎం ఢిల్లీలో ఉండగానే పీసీసీ కార్యవర్గాన్ని అధిష్టానం ప్రకటించింది. అయితే ఉన్న పలంగా భట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పార్టీ పెద్దల నుంచి పిలుపు రావడం వెనుక కొత్త మంత్రులకు శాఖలను కేటాయింపు అంశంపైనే చర్చిస్తారా లేక ప్రస్తుత మంత్రుల శాఖలో మార్పులపై చర్చించేందుకు పిలిచారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇవేవి కాకుండా పార్టీ పరంగా ఏదైనా కీలక మార్పు ఉండబోతుందా అనేది సస్పెన్స్ గా మారింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు,
Right Chakri, CM Revanth Reddy Delhi పర్యటన మూడవ రోజు కొనసాగుతా ఉంది. మరోవైపు నిన్న అధిష్టానం పిలుపుతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. అయితే రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. అయితే నూతనంగా మంత్రివర్గంలోకి ముగ్గురిని తీసుకున్న నేపథ్యంలో వారికి శాఖల కేటాయింపు పైన చర్చించేందుకు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. అయితే దానిపైన అధిష్టాన పెద్దలతో చర్చించిన సమయంలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం క్యాబినెట్ మొదటి నుంచి క్యాబినెట్ లో కొనసాగుతున్నటువంటి మంత్రుల పనితీరును ఏ విధంగా ఉంది, వివిధ శాఖలను విస్మరిస్తున్నారా అనేటటువంటి అంశాలకు సంబంధించి, దాంతో పాటుగానే పార్టీ శ్రేణుల నుంచి వరుసగా 1-to-1 సమావేశమైనటువంటి మీనాక్షి నటరాజన్ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థితిగతులను అధిష్టానానికి ఎప్పటికప్పుడు నివేదిక రూపంలో అందజేస్తున్న నేపథ్యంలో అధిష్టానం కీలకమైనటువంటి మార్పులు చేయబోతుంది అనేటటువంటి సంకేతాలు కూడా పార్టీకి అందినట్లు తెలుస్తా ఉంది. అందులో భాగంగానే అధిష్టానం ఎప్పుడు అటు ప్రభుత్వంలో కానీ ఇటు పార్టీలో కానీ కీలకమైనటువంటి పదవుల భర్తీ చేసే సమయంలో ముగ్గురు కీలకమైనటువంటి నేతల అభిప్రాయాలు, సూచనలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటుంది. అందులో సీఎం రేవంత్ రెడ్డి ఒకరు, మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి చీఫ్ గా పనిచేశారు. పార్టీలో అత్యంత లాయలిస్టు, అధిష్టానానికి లాయలిస్టులుగా ఉన్నారు. వారి యొక్క అభిప్రాయ సూచనలు తీసుకునేందుకు అధిష్టానం ఆయనను ఢిల్లీకి ఆహ్వానించినట్లు తెలుస్తా ఉంది. అయితే ఇవాళ అధిష్టాన పెద్దలతో నిన్నటి వరకు సీఎం రేవంత్ రెడ్డి అధిష్టాన పెద్దలతో వరుసగా భేటీ అయిన నేపథ్యంలో ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టాన పెద్దలను కలుస్తారు. అయితే శాఖల మార్పులు చేర్పులు ఉంటాయనేటటువంటి పెద్ద ఎత్తున చర్చ నడుస్తా ఉన్న నేపథ్యంలో అయితే కొత్తగా మంత్రివర్గంలో చేరినటువంటి నేతలకు ఇప్పటి వరకు వివిధ మంత్రులకు కేటాయించినటువంటి శాఖలను సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. ఆ శాఖలను కేటాయిస్తారనేది మొదట ప్రచారం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీ అధిష్టాన పెద్దల ఆలోచన మరో విధంగా ఉన్నట్లు తెలుస్తా ఉంది. అందుకే కీలకమైనటువంటి నేతలను ఢిల్లీ పిలిపించి వారి యొక్క మంత్రివర్గంలో మార్పులు, కీలకమైనటువంటి శాఖల మార్పులు చేర్పులు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే ఢిల్లీకి కీలక నేతలను పిలిపించుకొని మంతనాలు జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. నిన్న అధిష్టాన పెద్దల నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఫోన్లో మంతనాలు జరిపారు. ఆయన కూడా తమ అభిప్రాయాల సూచనలు తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి శాఖలైనటువంటి ఆర్థిక శాఖ, హోంశాఖ, వీటితో రెవెన్యూ శాఖ, అటు R&B శాఖతో పాటుగానే ఇరిగేషన్, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ శాఖలతో పాటుగానే కీలకమైనటువంటి శాఖల్లో భారీ కుదుపు ఉండబోతా ఉంది. వివిధ శాఖల మార్పులు చేర్పులు ఉండబోతా ఉన్నాయి అనేటటువంటి సంకేతాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఏ ఏ శాఖలు మారుస్తారు, ఏ ఏ మంత్రి వద్ద ఉన్నటువంటి శాఖలు ఇతరులకు కట్టబెడతారనేటటువంటి చర్చ ఊపందుకున్న నేపథ్యంలో అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటటువంటి ఉత్కంఠ అయితే అటు ప్రభుత్వంలో కావచ్చు, ఇటు పార్టీలో కీలకమైనటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో అయితే రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా మొదటి నుంచి మంత్రివర్గంలో కొనసాగుతున్నటువంటి నేతలు కావచ్చు, కొత్తగా మంత్రివర్గంలో చేరినటువంటి నేతలు, పూర్తి స్థాయిలో కూడా మొదటిసారి మంత్రివర్గంలో చేరినటువంటి నేతలు దాదాపుగా ఉన్నారు. కాబట్టి వారికి దాదాపు ఈ 1.5 ఇయర్లో ఆయా శాఖల మీద పూర్తి స్థాయిలో పట్టు తెచ్చుకోవడంలో కొంత తడబడ్డట్టు కనిపించింది. దాంతో పాటుగానే ఆయా శాఖల ఐఏఎస్ అధికారులు కూడా ఆ మంత్రుల మాట వినడం లేదు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన నేపథ్యంలో ఈ యొక్క ఇప్పుడిప్పుడే ఆయా శాఖల పైన పూర్తి స్థాయిలో గ్రిప్పు వస్తున్న నేపథ్యంలో మరోవైపు ఆ యొక్క వివిధ శాఖల మార్పులు చేర్పులు చేస్తే గనక మొదటికి ఈ మొదటికే వస్తుంది ఈ యొక్క పరిస్థితి అనేది కూడా ఒక అనుమానం అయితే మంత్రుల్లో కలుగుతున్నట్టు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో అటు ప్రభుత్వంలో కానీ ఏఐసిసి నిర్ణయమే అల్టిమేట్ గా ఉంటుంది కాబట్టి వారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని తూచా తప్పకుండా ఇటు రాష్ట్ర నాయకత్వం పాటించాల్సి ఉంటుంది. కాబట్టి మంత్రుల శాఖలకు సంబంధించినటువంటి భారీ కుదుపు ఉండబోతా ఉంది. మార్పుల చేర్పులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి వరుసగా ఇవాళ మూడవ రోజు ఢిల్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. అందుబాటులో ఉండాలి, అధిష్టాన పెద్దలకు అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఇది కూడా సీఎం రేవంత్ రెడ్డికి సూచించినట్లు తెలుస్తా ఉంది. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డితో అదేవిధంగా మరోసారి సీఎం రేవంత్ రెడ్డితో కూడా అధిష్టాన పెద్దలు భేటీ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. ఆ తర్వాత కొత్త మంత్రులకు ఎటువంటి శాఖలు కేటాయిస్తారు, గతంలో మొదటి నుంచి మంత్రివర్గంలో కొనసాగుతున్నటువంటి మంత్రుల శాఖల మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి ఆ అంశం మీద పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. చక్రి,
రాజు, సీఎం ఢిల్లీలో ఉండగానే పీసీ కార్యవర్గాన్ని అధిష్టానం ప్రకటించింది. అయితే ఉన్నపలంగా భట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పార్టీ పెద్దల నుంచి పిలుపు రావడం వెనక కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు అంశంపైనే చర్చిస్తారా, లేక ప్రస్తుత మంత్రుల శాఖలు మార్పులపై చర్చించేందుకు అవకాశం ఉందంటారా? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా రాజు?
కొత్తగా మంత్రివర్గంలో చేరినటువంటి ముగ్గురు మంత్రులకు కూడా శాఖలను కేటాయించాలి అని అనుకుంటే కనుక పెద్ద పని కాదు. అది సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు, లేదంటే రాష్ట్ర నాయకత్వం అటు రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పొజిషన్లో ఉన్నటువంటి టాప్ 1లో ఉన్నటువంటి ముగ్గురు నేతలు కూర్చొని డిసైడ్ చేస్తే సరిపోతుంది అనేటటువంటి చర్చ నడుస్తూ ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా క్యాబినెట్లో ఉన్న దాదాపు మంత్రుల శాఖల మార్పులు చేర్పులు ఉండబోతా ఉన్నాయి అనేటటువంటిది ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అధిష్టానం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ యొక్క మార్పుల చేర్పుల పైన పూర్తి స్థాయిలో పట్టున్నటువంటి నేతలకు ఆయా శాఖలను అప్పగించాలి. పూర్తి స్థాయిలో కూడా ఆయా కీలకమైనటువంటి శాఖలను వివిధ సామాజిక సమీకరణాల దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాలకు అవకాశం ప్రాధాన్యత ఇచ్చే విధంగా నూతన మంత్రివర్గం ఉండాలి అనేటటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఏఐసిసి ఈ ముగ్గురు నేతలను ఢిల్లీకి ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వారితో అదే అంశానికి సంబంధించి చర్చలు కూడా కొనసాగుతున్నట్లు సమాచారం అందుతా ఉంది. Chakri.
Right, thank you Raju.